జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? విరాట రాజ్యంలో పాండవులందరూ కూడా ఒక్కొక్కరిగా వస్తున్నారు కదా విరాటుని కొలువులో చేరడానికి. ఇప్పటి వరకు dharmaraju వచ్చాడు, bheemudu వచ్చాడు. ఇక ఈరోజు మనం అర్జునుడి గురించి తెలుసుకుందాం. అర్జునుడు బృహన్నలగా ఒక నపుంసకుడుగా వస్తాడు. అసలు ఎలా వచ్చాడు, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాడు, ఆయన అవతారం ఎలా ఉంది అనేది మనం ఈరోజు చూద్దాము. bheemudu వచ్చిన కొద్దిసేపటి తర్వాత మరోవైపు పడమర గుండా ఎక్కడైతే విరాట రాజు ఉన్నాడో ఆ ప్రాంతానికి అర్జునుడు వస్తాడు. అర్జునుడి రూపం ఎలా ఉంటుందంటే కింద అరికాలు కూడా కనిపించకుండా అంత కింది వరకు చీర కట్టుకొని ఉంటాడు. కాళ్ళకు పూర్తిగా పట్టీలు వేసుకుంటాడు. రైకకు చీరకు మధ్యలో ఎక్కడ కూడా శరీరం కనిపించకుండా పూర్తిగా కప్పుకునేటువంటి దుస్తు కప్పుకునేలాగా ఉంటుంది అతని చీర, రైక, పైట కొంగు కూడా. అదేవిధంగా మెడ మెడ నిండుగా కూడా అసలు అతని మెడ ఎవరు కూడా కని కనిపించకుండా చూడకుండా పూర్తిగా బంగారంతో వేసుకుంటాడు. బంగారం ఒక పట్టీలాగా వేసుకుంటాడు మెడ చుట్టూ. ఆ తర్వాత గాజులు గాజులు కూడా పూర్తిగా అతని చెయ్యి నిండుగా గాజులు వేసుకుంటాడు. మొహం పూర్తిగా కనిపించకుండా ఉండడానికి మనం ముంగుర్లన్నీ కూడా ఇలా ముందుకు వాలేలాగా ఇటు ఒకటి ఇటు ఒకటి రెండు ముంగుర్లు తీసుకొని పెట్టుకుంటాడు. తలకట్టు తెలియకుండా మధ్యలోకి పాపిట తీసుకుంటాడు. మధ్యలోకి పాపిట తీసుకొని ఆ కాలంలో వాళ్ళకి ఆల్రెడీ జుట్టు ఉంటుంది కాబట్టి దాన్ని వెనక్కి చెట్టి అల్లేస్తాడు. ఆ తర్వాత చక్కగా పాపడ పెట్టుకున్నాడు కదా, ఆ పాపటి నుంచి మధ్యలోకి బొట్టు పెట్టుకుంటాడు. చెవులు అసలు చెవులకు మొత్తం చెవు చుట్టుగా చెవులు ఎక్కడా బయట కనిపించకుండా పెద్ద పెద్ద పగడాలతో కూడినటువంటి కమ్మలు పెట్టుకుంటాడు. ఆ తర్వాత అలా నడుచుకుంటూ వస్తుంటాడు. ఇప్పుడు అర్జునుడు వయ్యారంగా నడుచుకుంటూ వస్తుంటాడు. ఆయన ఆయన టీవీ అదంతా కూడా ఏమీ కనిపించకుండా మొత్తం పూర్తిగా ఒక ఆడామెలాగా తనను తాను మార్చుకొని అలా వయ్యారంగా నడుచుకుంటూ వస్తుంటాడు. అంటే అతను వస్తున్న తీరు చూసి అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటారు ఆయనని. ఏంటి మనిషి ఇలా ఉన్నాడు, చూడడానికేమో బాగున్నాడు, ఇలా ఆయన అవతారం చూడబోతేనేమో ఇలా ఉన్నాడు, ఇంతకీ ఎవరు ఏంటి అని వింతగా చూస్తుంటాడు. మెల్లగా రాజు ఉన్నటువంటి ప్రాంతానికి వస్తాడు. ప్రజలందరినీ ఇలా ఇప్పుడు మనము మనము ఇప్పుడు మనం అలా అనొచ్చో లేదో, మన ఇంటికి వాళ్ళు ఎవరైతే హిజ్రాలు వాళ్ళు వచ్చినప్పుడు ఇలా ఇలా చేతులతో తోసుకుంటూ తిప్పుకుంటూ జరగండి జరగండి అనుకుంటూ వస్తారు కదా, సేమ్ అలాగే అలాగే మహాభారతంలో కూడా మనకు అలాగే ఉంటుంది. తన నడుము తిప్పుకుంటూ రెండు చేతులతోటి ఇటున్న వాళ్ళని ఇటు కుడి చేతి వైపు కొంతమందిని నెట్టుకుంటూ ఎడమ చేతి వైపు కొంతమందిని నెట్టుకుంటూ నేను రాజుగారిని కలవాలని చెప్పేసి ఓరచూపు చూస్తున్నట్టుగా చూసుకుంటూ అర్జునుడు విరాటరాజు దగ్గరికి వస్తాడు. విరాటుడు అర్జునుడిని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఇతడంటే చూడడానికేమో మన్మధుడిని మించినటువంటి ఆకారము, ఆ రూపురేఖలన్నీ ఉన్నాయి, కానీ మొత్తము ముమ్మూర్తుల ఆడదానిలా తయారయ్యాడు. ఇతను ఆడ మగ అసలు ఏంటి ఇతను అన్నట్టుగా అలాగే చూస్తుండిపోతాడు. అప్పుడు brihannala మెల్లగా రాజు ముందుకొచ్చి రాజుకు దండం పెట్టి నిల్చొని, రాజా నేను ఒక నపుంసకుణ్ణి, నాది ఆడజన్మ కాదు మగ జన్మ కాదు, శాపవశాత్తు నాకు ఈ రూపమే వచ్చింది అనుకోండి, ఈ పేడితనాన్ని ఇంకా నేను అనుభవించక తప్పదు, చి నేను ఈ పేడితనంలోనే ఇంకా ఉండాల్సి వస్తుంది అంటాడు. దానికి విరాటరాజు ఒక్కసారిగా మనసులో అనుకుంటాడు, అరే ఇంత ఇతనిలా ఆడవేషం వెయ్యకుండా ఒక మగవాడిలాగానే తయా ఉండగలిగితే మన్మధుని మించిన అందంలా కనిపిస్తుంది. ఎంత దాచుకున్నా కానీ అతని భుజాలు కానీ, అతని చేతుల్లో ఉన్నటువంటి పటుత్వం కానీ, అతను చెయ్యిలు తిప్పుతున్నటువంటి తీరు కానీ, ఒక విలువిద్య నేర్చుకున్న వాడికి ఉన్నటువంటి లక్షణాలన్నీ ఇతనికి కనిపిస్తున్నాయి. కానీ ఇతడేమో ఇలా మాట్లాడుతున్నాడు, నేను నిజమే చూస్తున్నానా లేదంటే ఎవరైనా నన్ను పరీక్ష పెట్టడానికి ఈ రూపంలో ఏమన్నా వచ్చారా ఇలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. మళ్ళీ బృహన్నల్ని కలగజేసుకుని, అయ్యా నాకు బాల్యం నుండి నృత్య కళ వచ్చు, కొన్ని కళల పేర్లు చెప్తాడు. ఇప్పుడు మనకున్నవి కూడా కోలాటం, గొబ్బి, పేరణం, ఈ ఈ ఈ నృత్యాల పేర్లు చెప్తాడు. ఇవి నాకు చిన్నప్పటి నుంచి నేర్చుకుని ఉన్నాను, మీరు అనుమతిస్తే మీ రాజ్యంలో నృత్య కళాకారుడిగా ఉండాలనుకుంటున్నాను అంటాడు. అదంతా వింటుంటాడు. మామూలుగా మనకు dharmaraju తోనో లేదంటే bheemudu తోనో మాట్లాడతాడు విరాటుడు, కానీ ఇతన్ని మాత్రం అలాగే చూస్తూ ఉండిపోతాడు. అతను చూస్తున్నది నిజం కాదు, ఈ నిజం వెనక ఇంకేదో నిజం ఉంది అని చెప్పేసి విరాటుడు ఆలోచిస్తుంటాడు. ఎందుకంటే ఆ స్పష్టంగా తెలిసిపోతుంటుంది అది. కానీ మళ్ళీ అతని హావభావాలు అవన్నీ చూసి, ఓహో నేనే తప్పుగా అనుకుంటున్నానేమో, నిజంగానే ఇతడు నపుంసకుడు, ఇతడు పేడి, ఇతడు ఇలాగే ఉన్నాడు అనుకోని చెప్పేసి మళ్ళీ ద ఆయన దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడనమాట. అయితే మీరు నా నాట్యం నేర్చుకున్నారా, ఏ ఏ నాట్యాలు నేర్చుకున్నారన్నప్పుడు ఆయన ఇంతకుముందు చెప్పినవే మళ్ళీ కోలాటం, గొబ్బి, ప్రేరణ ఇవి కాకుండా చిన్నప్పటి నుంచి ఇంకా అన్ని రకాల నృత్యాల మీద నాకు అవగాహన ఉంది అని చెప్తాడు. దాంతో అప్పుడేమంటాడంటే విరాటరాజు, అతన్ని చూసిన తర్వాత విరాటరాజుకి కరుణ వచ్చేస్తుంది లోపల నుంచి, అతని మీద కోపమో ద్వేషమో ఇలాంటిది ఏం రాదు. నిజానికి మహాభారతంలో ఏ ఏ వర్ణం వారిని కానీ ఎవరిని కూడా చిన్న చూపు చూడలేదండి. దానికి ఉదాహరణ విరాటరాజు virataparwamలో మనం చూసుకోవచ్చు. ఒక dharmaraju తప్ప మిగిలిన ముగ్గురు అన్న ముగ్గురు కూడా, అంటే భీమ నకుల సహదేవులు నాలుగో వర్ణం వాళ్ళని వస్తారు, అంటే నా తక్కువ జాతి వాళ్ళుగానే వస్తారు. వాళ్ళెవ్వరిని కూడా చిన్న చూపు చూడడు. ఇక ముఖ్యంగా ఈయన విషయానికి వస్తే, అర్జునుడి విషయానికి వస్తే ఒక నపుంసకుడిగా వచ్చాడు. అంటే ఆ రోజుల్లో నపుంసకుల్ని కూడా తక్కువ చేసి చూడలేదు, వాళ్ళను కూడా వాళ్ళ వాళ్ళ వృత్తులు చేసుకునే విధంగా అక్కడ సమాజం ఉంది అనడానికి ఈ రోజుల్లో అన్న నపుంసకుడు అంటే అదే చిన్న చూపు చూస్తున్నారు, హిజ్రాలు అంటే వాళ్ళు వాళ్ళని ఒక పనికే పరిమితం చేశారు. కానీ ఆ సమయంలో అలా కాదు, అంటే విద్యను బట్టి వాళ్ళకు గౌరవం ఉంది.
అతను ఒక్కసారిగా విరాటుడు అతన్ని చూస్తూ అలా ఉండిపోయి అన్ తనలో తాను ఆలోచించుకుంటూ కాసేపు ఉండి ఉత్తరను పిలుస్తాడు. ఉత్తర తెలుసు కదా, విరాటరాజు కూతురు. ఈ ఇతడి అభిమన్యుని భార్య. ఈయన వల్ల ఈమె వల్లనే వాళ్ళ వంశం నిలబడుతుంది. సరే, అది మనం తర్వాత చూద్దాము. ఇప్పుడు ఉత్తరను పిలుస్తాడు. ఉత్తరను పిలిచేసరికి ఉత్తర చక్కగా అప్పుడే పదమూడు సంవత్సరాల పిల్ల, అప్పుడప్పుడే యవ్వనంలోకి వస్తుంటుంది. ఆ అమ్మాయిని పిలిచి ఇతనికి పరిచయం చేస్తాడు, బృహన్నలకు పరిచయం చేస్తాడు. పరిచయం చేసి ఇలా అంటాడు, అయ్యా నువ్వెవరో నాకు తెలియదు, నువ్వు పేడివని అంటున్నావు, నపుంసకుడివని అంటున్నావు. సరే, ముందైతే ఈమె నా కూతురు, ఈమెను ఒక్కసారి చూడు, ఈమె నాట్యానికి పనికి వస్తుందా లేదా అంటాడు. ఇక్కడ చూడాలి విరాటుని యొక్క గొప్పతనము. నువ్వు నాట్యానికి పనికి వస్తావా, నువ్వు ఒక గురువు అని అర్జునుని అడగడు. ఉత్తరను పిలిచి, అంటే రాజకుమారి అయిన ఉత్తరను పిలిచి ఉత్తరను bruhannala ముందు పెట్టి నా కూతురు నాట్యానికి పనికి వస్తుందా లేదా అని అడుగుతాడు. నిజంగా విరాటుడు అంటే అప్పటి రోజుల్లో విద్యకి ఇచ్చేటువంటి విలువ అంత గొప్పది. ఉత్తరను పిలిచి అలా అడిగిన తర్వాత అప్పుడు bruhannala ఒక్కసారి ఉత్తరను చూసి చక్కగా చక్కని రూపం ఈమెకుంది, ఈమె మొహంలో ఆవభావాలు పలుకుతున్నాయి, ఈమెను కనుక సాన పెడితే చక్కని కళాకారిణి అవుతుంది అని చెప్తాడు. ఆ మాట విన్న వెంటనే ఇంకా విరాటుడు ఇలా మాట్లాడతాడు. ఆమెను దగ్గరికి తెలుసుకొని కొంచెం ఉత్తర ఆమె దగ్గరికి రాగానే తన పక్కన కూర్చోబెట్టుకొని అప్పుడు ఉత్తర తల మీద చేయి పెట్టి ఇలా అంటాడు విరాటుడు, అమ్మ ఇతను నీ గురువు, కర్పూర తాంబూలాలు చీనీ చీనాంబరాలన్నీ ఆమె చేతిలో పెట్టి గురువుకు ముందుగా ఇమ్మని చెప్పేసి ఆమె ఆమెతోటి దక్షిణ ఇప్పించి ఆ తర్వాత ఇలా మాట్లాడతాడు. ఆ చెయ్యి ఏవైతే ఉత్తర చెయ్యిని bruhannala చేయిలో చేతిలో పెట్టి, అమ్మ ఇక నుంచి ఇతను నీ గురువు, ఈ రోజు నుండి ఈయన చెప్పినట్టుగా నాట్యం అభ్యసించు, గురువే తల్లి, గురువే తండ్రి, గురువే హితడు, నీకు కావాల్సినవి ఏమి ఉన్నా కూడా మీ గురువు గారిని అడుగు. అదేవిధంగా ఉదయం లేచింది మొదలు సాయంత్రం వరకు గురువును భక్తితో కోల్చుకో, భోజన తాంబూలాలు చందనము పూలు ఏ ఉన్నా కూడా నువ్వే దగ్గరుండి చూసుకో, ఏ లోపం కూడా రానివ్వకూడదు. అంటే ఒక నపుంసకుడుగా వచ్చినటువంటి అర్జునుడికి రాజకుమారి సపర్యలు చేసే విధంగా విరాటుడు అక్కడ అంతా మారుస్తాడే తప్ప ఎక్కడ కూడా అర్జునుడిని చిన్న చూపు చూసిన పరిస్థితి మనకు అక్కడ కనిపించదు. ఆమె ఆమె అలాగే అంటది, చక్కగా విద్యాబుద్ధులు నేర్చుకుంటా అంటది. అలా బృహన్నలకు ఉత్తర శిష్యురాలు అవుతుంది. నిజంగా ఇది చదువుతున్నప్పుడైతే నాకైతే మంచిగా అనిపించింది. ఎందుకంటే ఆ కాలంలో ఉన్నటువంటి పద్ధతులు, ఎవరిని చిన్న చూపు చూడకూడదు, ఎవరికి తగినటువంటి విద్యను ఆ విద్యకు గౌరవం ఇచ్చి మాట్లాడడం, ఆ bruhannala వచ్చిన విధానము, అతన్ని విరాటుడు ఎదుర్కొన్నటువంటి విధానము, అతనికి ఆ తర్వాత ఉత్తర సేవలు చేసేటువంటి విధానము నిజంగా చాలా బాగుంటుంది. ఇది అర్జునుడు బృహన్నలగా వచ్చిన తీరు, బృహన్నలగా చేరిన తీరు. కాకపోతే ఇక్కడ ఏమి ఏది మనకు బాగా ఇబ్బంది అనిపిస్తుంది అంటే, కర్మ కాకపోతే ముల్లోకాలను జయించేటువంటి శక్తివంతుడు అని చెప్పుకునేటువంటి అర్జునుడు ఒక పేడిగా, నపుంసకుడిగా, వయ్యారంగా నడుస్తూ ఆయన చీర కట్టిన తీరు, ఆయన రైక వేసుకున్న తీరు, ఆయన గాజులు తొడుక్కున్న తీరు, ఇలా అర్జునుని చూసినప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే అంతటి అర్జునుడికే ఇంత కష్టం వచ్చినప్పుడు మన కష్టాలు ఎంతలే అనిపిస్తాయి. సరే, ఇది అర్జునుడు వచ్చిన తీరు. ఇక రేపు మనం నకులుడి గురించి చూద్దాం. నకులుడు దామగ్రంథిగా రాబోతున్నాడు. నకులుడి గురించి చెప్పాలంటే మహా అందగాడు, దేవతలు సైతం కుళ్ళుకునేటువంటి అందం నకులుడిది. మరి అంతటి అందగాడైనటువంటి నకులుడు ఎలా వస్తాడు, విరాటుడి కొలువులో ఎలా చేరుతాడనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, ఎక్కడా ఎలాంటి కల్పితాలు లేవు. మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు అందులో చూడొచ్చు. Thank you. జై హింద్.